హాయ్ అండి, నేను రీసెంట్గా ఆన్లైన్లో cast iron pan అయితే బుక్ చేశాను. ఇది రాక్ తవా నుండి. నేనైతే 10.5 ఇంచ్ అయితే బుక్ చేశానండి. ఇదివరకు 12 ఇంచ్ బుక్ చేస్తే అది నాకు పెద్దగా అనిపించింది. ఫ్లేమ్ కూడా చివరి దాకా తగలట్లేదు అనమాట. సో నేను ఈసారి 10.5 ఇంచ్ బుక్ చేశాను. మనం దీని మీద 10 ఇంచ్తో దోశనైతే మనం వేయగలుగుతామండి. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని seasoning చేయడం చాలా ఈజీ. ఫస్ట్ దోశ కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ అంటుకోకుండా. మనం కరెక్ట్గా seasoning చేసినట్లయితే ఈజీగా దోశల్ని నాన్ స్టిక్ కంటే బాగా ఇందులో వేసుకోవచ్చు. మనం దీన్ని ముందుగా వాష్ చేయాలండి. నేనైతే 2-3 టైమ్స్ వాష్ చేశాను. ఫస్ట్ టైం నాకు కొంచెం బ్లాక్గా అనిపించింది. నెక్స్ట్ టైం కూడా కొంచెం బ్లాక్గా తుప్పుగా వచ్చినట్టుగా అనిపించింది. సో నేను 3 సార్లు అలాంటిది ఏం రానంత వరకు క్లీన్గా 3 సార్లు వాష్ చేశాను. అయిపోయిన తర్వాత మనం దీన్ని పొడి క్లాత్తో నీట్గా తడి అనేది లేకుండా తుడుచుకుంటాం. అవసరమైతే కొంచెం సేపు పక్కన పెడితే ఎక్కడ తడి అనేది లేకుండా ప్యాన్ అనేది ఆరిపోయి పొడిగా తయారవుతుంది. తర్వాత మనం దీన్ని seasoning ఎలా చేయాలో చూద్దాం. వాటర్ అంతా వంచేసిన తర్వాత నేనైతే దీన్ని క్లాత్తో తుడిచేస్తున్నానండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా నీట్గా ఎక్కడ తడి లేకుండా తుడిచేసి అప్పుడు స్టవ్ మీద పెట్టుకుంటాం మనం. ఫ్లేమ్ ఎప్పుడు దోశలు వేసేటప్పుడు మీడియం టు సిమ్లోనే ఉండాలండి. బాగా కాలిపోయినట్టయితే దోశలు అంటుకుపోతాయి అన్నమాట, ప్యాన్ ఎక్కువ హీట్ అయితే. అలాగే దోశలు కూడా రావు సరిగ్గా. ఎప్పుడూ కూడా సిమ్ నుంచి మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ అంతా ఒకే రకంగా తగులుతుంది కాబట్టి దోశలు కూడా నీట్గా ఒకే రకంగా కాలుతాయి అన్నమాట. ఇప్పుడు నేను కొంచెం స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి నేను క్లాత్తో మొత్తం ప్యాన్ అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేస్తున్నాను. ఇక్కడ స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం హీట్ అవుతుంది కదా, హీట్ అయిన తర్వాత మరొక స్పూన్ ఆయిల్ అయితే మనం వేస్తాం. దీని మీద వేసి మనం ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఇది హీట్ అవగానే మనం ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించాలండి. ఆనియన్స్ని ఇలా వేయించడం వల్ల ప్యాన్ బాగా seasoning అవుతుంది. మనం ఫస్ట్ దోశ వేసినప్పుడు కూడా చాలా చక్కగా నీట్గా ఎక్కడ స్టిక్ అవ్వదండి. నేను ఆల్రెడీ ఫస్ట్ ఇంకొక ప్యాన్ని seasoning చేసున్నాను కాబట్టి నాకు అది అందులో కూడా ఫస్ట్ దోశ కూడా చాలా నీట్గా వచ్చింది. సేమ్ అదే ఫాలో అవుతున్నాను నేను ఈ ప్యాన్కి కూడా. ఈ ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసి ప్లేట్లోకి తీస్తున్నాను పక్కకి. ఇది పక్కకి తీసేసిన తర్వాత కనీసం ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టి పూర్తిగా ప్యాన్ని చల్లారనివ్వాలండి. నేను పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి 2-3 అవర్స్ అయితే అలా వదిలేస్తున్నాను అనమాట. 2-3 అవర్స్ తర్వాత ప్యాన్ అయితే కూల్ అయిందండి. ఇప్పుడు నేను మళ్ళీ సిమ్లో పెట్టి స్టవ్ని మళ్ళీ ప్యాన్ దాని మీద పెడుతున్నాను. పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి సేమ్ ముందులాగానే ఆనియన్స్ అయితే ఇంకా వేయించండి, కానీ ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ క్లాత్తో నీట్గా ప్యాన్ అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసి మనకి పొగ అంటే స్మోక్ వచ్చే వరకు కూడా ప్యాన్ని సిమ్లోనే హీట్ చేస్తాం అనమాట. కొంచెం సేపు ఒక 5 మినిట్స్ టైం పడుతుందండి సిమ్లో పెట్టిన తర్వాత. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, ప్యాన్ అయితే కొంచెంగా పొగ రావడం స్టార్ట్ అయింది. కొంచెం బాగా పొగ వచ్చిన తర్వాత మనం మళ్ళీ దీన్ని పక్క స్టవ్ మీదకి నేనైతే షిఫ్ట్ చేసి ఒక 2-3 అవర్స్ మళ్ళీ అలా వదిలేసానండి. నేను ఇదే ప్రాసెస్ని 3 టైమ్స్ చేశానండి. అంటే కూల్ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ స్మోక్ వచ్చేదాకా వెయిట్ చేసి, స్మోక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2-3 అవర్స్ కూల్ అవనివ్వడం. మళ్ళీ అదే ప్రాసెస్ని ఇంకొకసారి చేశాను. అలా కంప్లీట్గా seasoning అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ దోశ వేస్తున్నానండి. ఇక్కడ నేను ఆయిల్ ఎక్కువగా ఏం వేయలేదు, ఆనియన్ రుద్దలేదు, ఏం చేయలేదు. నేను ఫస్ట్ దోశ నేను పలచగానే వేశాను. సేమ్ నాన్ స్టిక్లో మనం దోశలు ఎలా అయితే వస్తాయో అలాగే దోశ వచ్చిందండి, ఎక్కడ స్టిక్ అవ్వలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాగా ఇది యూజ్ అయిందో కామెంట్ చేయండి. Thank you.